గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. సోదరులారా, మన గుర్తు సింహం, మన గుర్తు సింహం, మన గుర్తు సింహం. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఈ దేశానికి నేర్పించిన నినాదం జై హింద్, జై హింద్, జై హింద్.
నెల్లూరు జిల్లా పార్లమెంట్ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. సోదరులారా, నా యొక్క గుర్తు సింహం గుర్తు. నా సింహం గుర్తు మీద మీ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్రను వేసి సామాన్యమైన నన్ను అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. సోదరులారా, ఈరోజు ఓటుకి విలువని మీరు తెలపండి. మేము ఓటుకి డబ్బులు తీసుకొని పోయి అమ్ముడు పోము. ఒకవేళ వాళ్ళు డబ్బులు ఇచ్చినా కూడా మేము నీతి నిజాయితీగా ఓటు వేసేవాళ్ళం. మేము ఒక సామాన్యుడికి మేము ఓటు వేసామని మీరు నిరూపించుకొని మీ ఆత్మసాక్షిగా మీరు సంతృప్తి చెందాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఒక సామాన్యుడికి ఓటు వేయడం అంటే అది చాలా కరుణతో కూడుకున్న విషయం, చాలా దయతో కూడుకున్న విషయం.
మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను, మీ దయ మీ కరుణ నా మీద చూపిండి. ముఖ్యంగా ఈ దేశానికి నాయకుడుగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు నాయకత్వం వహించారు. ఆయన గ్రామ స్వరాజ్య కలలు కన్నాడు. ఆయన ఆశయ సాధన కోసమే నేను ఆయన స్థాపించిన పార్టీ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో All India Forward Bloc Party తరఫున సింహం గుర్తుపై పోటీ చేయించినాను. మీ అందరినీ వేడుకుంటున్నాను, ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా నా మిత్రులు, నాకు తెలిసిన వాళ్ళు, నాకు తెలియని వాళ్ళు అందరూ కూడా నేతాజీ గారి యొక్క మీద గౌరవం ఉంచి నేతాజీ పార్టీకి మేము ఓటు వేశామని చెప్పేసి ఒక ఆత్మ సంతృప్తి కొరకు మీరు నేతాజీ స్థాపించిన party All India Forward Bloc Party అయినా దాని గుర్తు సింహం, సింహం మీద సింహం గుర్తు మీద మీరు మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి నేతాజీకి గుర్తుగా నేతాజీ గారు మీరు స్థాపించిన పార్టీకి మేము ఓటేసామని చెప్పేసి మీరు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినారు. మీతోటి మిత్రులను మిత్రులు ఎంతోమంది ప్రాణాలు అర్పించారు. ఈ దేశానికి స్వాతంత్రం రావడానికి ముందు వరుసలో ఎవరైనా నాయకత్వం వహించారంటే అది నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని చెప్పేసి మీరు తృప్తిగా ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల్లో ఆయన గుర్తు మీద మీరు ఓటు వేస్తే మీరు నేతాజీ గారికి గౌరవించినట్లు అవుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.